కానీ ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు చూస్తుంటే తెలంగాణ రాష్ట్రంలో ఏ దొరల పాలన అయితే పోవాలని అనుకున్నామో అదే దొరస్వామ్యమే ఇంకా నడుస్తోంది అనేటువంటిది అర్థమవుతోంది. ఏ అప్రజాస్వామిక వాతావరణం పోవాలే, పరిపాలన పోవాలే అని అనుకున్నామో అదే అప్రజాస్వామిక వాతావరణం కొనసాగుతున్నట్టుగా కనిపిస్తోంది. ధర్నా చౌక్ను మూసేసి ఆందోళనలు చేయకుండా చేసి ప్రజాస్వామ్య ప్రశ్నించే గొంతుకలను ఏ ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో నొక్కేసి ఇవాళ గొంతు లేకుండా చేసినారో అది పోయి ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా హక్కులను బాధ్యతలను గౌరవించేటటువంటి ప్రభుత్వం వస్తుందని మేము భావిస్తే ఇవాళ వచ్చినటువంటి ప్రభుత్వం కూడా అంతకు పది రెట్లు ఎక్కువగా హక్కుల కోసం పోరాటం చేసేటటువంటి వాళ్ళ గొంతు నొక్కేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నిన్న జరిగినటువంటి నిన్న హైదరాబాద్లో రాజేంద్ర నగర్ యూనివర్సిటీలో వ్యవసాయ యూనివర్సిటీలో జరిగినటువంటి ఒక ఘటన అయితే చాలా అమానవీయమైనటువంటి ఘటన. నేను మీరందరూ కూడా దాదాపుగా ఆ వీడియో చూసి ఉంటారు, కానీ మళ్ళొక్కసారి రాష్ట్ర ప్రజల కోసము అలాగే మీడియా మిత్రుల కోసం కూడా మళ్ళొక్కసారి ఈ వీడియోను ప్లే చేస్తున్నాను. నేను ఒక్కసారి ఈ వీడియో చూడండి,
బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాము. ఉద్యాన వర్సిటీ భూములు ఏవైతే ఉన్నాయో వాటిని హైకోర్టు నిర్మాణానికి కేటాయించొద్దని డిమాండ్ చేస్తూ ఏబీవీపీ చేపట్టిన ధర్నా తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీని పోలీసులు జుట్టు పట్టుకొని లాగడాన్ని విద్యార్థులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు.
మీరు మళ్ళీ ఒక్కసారి ఈ వీడియో మొత్తం చూడండి.
బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాము. ఉద్యాన వర్సిటీ భూములు ఏవైతే ఉన్నాయో వాటిని హైకోర్టు నిర్మాణానికి కేటాయించొద్దని డిమాండ్ చేస్తూ ఏబీవీపీ చేపట్టిన ధర్నా తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీని పోలీసులు జుట్టు పట్టుకొని లాగడాన్ని విద్యార్థులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు.
ఇట్లా పోలీస్ కానిస్టేబుల్ ఒక అమ్మాయి, ఒక విద్యార్థి పరిషత్కి సంబంధించినటువంటి నాయకురాలు, తను దేనికోసం పోరాటం చేస్తోంది, దేనికోసం ఆందోళన చేస్తోంది? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జయశంకర్ వ్యవసాయ యూనివర్సిటీ ఏదైతే ఉన్నదో ఆ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఒక వంద ఎకరాల భూమిని ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టు నిర్మాణానికి దఖలు చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంది. ఆ తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ యూనివర్సిటీకి చెందినటువంటి భూములు యూనివర్సిటీకే ఉండాలి, చదువుకున్నటువంటి పిల్లలకు ఆడ చదువుకునేటువంటి అవకాశం ఉండాలి. ఒకసారి వంద ఎకరాల భూమి చేయి దాటిపోయిన తర్వాత యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూమి మళ్ళా తిరిగి రాదని కదా, ఆ భూమిని యూనివర్సిటీకే ఉంచాలి అని చెప్పి ఏబీవీపీ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో దాదాపుగా కొన్ని రోజుల నుంచి కూడా అక్కడ ఆందోళన చేస్తున్నారు. జయశంకర్ సార్ పేరు మీద పెట్టినటువంటి యూనివర్సిటీలా ఏ తెలంగాణ రాష్ట్రం వస్తే విద్యార్థులకు లాభం జరుగుతుందని, నిరుద్యోగులకు లాభం జరుగుతుందని, ఉద్యోగులకు లాభం జరుగుతుందని, తెలంగాణలో ఉన్నటువంటి రైతులు, మహిళలు, బడుగు బలహీన వర్గాలు బాగుపడతారని కోరుకొని జీవితకాలం కోరుకున్నటువంటి జయశంకర్ సార్ పేరు మీద పెట్టినటువంటి యూనివర్సిటీలో జయశంకర్ సార్ విగ్రహం ముంగట కూర్చొని ఆందోళన చేస్తున్నటువంటి విద్యార్థులను అరెస్టులు చేసి చెల్లా చెదరు చేసి, పాపం ఆ అమ్మాయి తప్పించుకొని పోతుంది. అరెస్టు చేస్తుంటే తప్పించుకొని నడుస్తూ రోడ్డు మించి పోతుంటే కూడా వెహికల్ మీద వచ్చి పోలీసులు జుట్టు పట్టుకొని మరీ కింద పడేసి కింద పడి లాక్డౌన్ తీసుకొని పోవటం అనేటువంటిది ఇవాళ ఎంత అరాచకము, ఎంత అప్రజాస్వామ్యము. మరి పోలీసులకు ఏమన్నా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఇట్లనే విద్యార్థులపైన దాడులు చేయమని చెప్పి వాళ్ళకేమన్నా హక్కులు ఇచ్చిందా? ఇవాళ భారతీయ జనతా పార్టీగా మేము అడుగుతున్నాం. విద్యా ధర్నాలు చేసేటటువంటి వాళ్ళను ఇట్లా గొర్ర గొర్ర జుట్టు పట్టుకొని ఈడ్చుకొని గుంజుకపోమని ఇవాళ రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారా పోలీసులకు? ఇవాళ మేము రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిని మేము ఇవాళ అడుగుతున్నాం. ఇదేనా మీరు పరిపాలించేటటువంటి పద్ధతి? అంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ధర్నాలు చేయొద్దు, తెలంగాణ రాష్ట్రంలో ఆందోళనలు చేయొద్దు, తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమాలు చేయొద్దు. ఉద్యమాలు చేసుకొని తెచ్చుకున్నటువంటి తెలంగాణలో గత పది సంవత్సరాలుగానే అనేక అన్యాయాలు, అక్రమాలు జరిగినాయి, అందరి నోర్లు నొక్కేసిండ్రు అని మేం బాధపడుతుంటే ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వము ఆ దొరకు పది రెట్లు ఎక్కువ దొరస్వామ్యాన్ని చూపిస్తున్నారు. ఇవాళ వచ్చినటువంటి కొత్త ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈయన కూడా మరొక దొరలాగా బిహేవ్ చేస్తున్నాడు. నిన్న ఈ సంఘటన జరిగితే ఈ రోజు వరకు కూడా ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఎందుకు స్పందించలేదు అనేటువంటిది వాళ్ళ భారతీయ జనతా పార్టీగా మేము అడుగుతున్నాం. పోలీస్ కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో ఇవాళ ఒక మహిళా విద్యార్థి నాయకురాలిని జుట్టు పట్టుకొని ఈడ్చుకొని పోతుంటే ఈ క్షణం వరకు వాళ్ళ పైన మీరు ఎటువంటి యాక్షన్ తీసుకున్నారో మీరు మీడియాకు, తెలంగాణ ప్రజలకు, ఇవాళ ప్రతిపక్షాలుగా మేము అడుగుతున్న మాకు మా అందరికీ కూడా సమాధానం చెప్పాలి అనేటువంటిది మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం. ఇక్కడ జరిగినటువంటి ఘటనను మనము అనేక రకాలుగా చూడొచ్చు. ఇవాళ మీరు విద్యార్థుల ఉద్యమం పైన ఉక్కుపాదం మోపుతున్నారు, ఇవాళ ఒక మహిళ పైన అన్యాయంగా అక్రమాలు చేస్తున్నారు. ఒక మహిళను జుట్టు పట్టుకొని ఈడ్చుకొని పోయేటటువంటి వ్యవస్థ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది అనంటే ఇవాళ మనం మహిళలకు ఇస్తున్నటువంటి గౌరవం ఏంటో మనం అర్థం చేసుకోవాలి. రేపు జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు రిపబ్లిక్ డే జరుగుతున్నటువంటి సందర్భంగా నరేంద్ర మోడీ గారి పరిపాలనలో భారతదేశంలో మొట్టమొదటిసారి త్రివిధ దళాల పెరేడే రేపు మహిళలు చేయబోతున్నారు ఢిల్లీలో.
అటు నేవీలా కావచ్చు, ఇటు ఆర్మీలా కావచ్చు, అటు ఎయిర్ ఫోర్స్లో కావచ్చు, త్రివిధ దళాలకు సంబంధించినటువంటి మహిళలు గత పది సంవత్సరాలలో విపరీతమైనటువంటి రిక్రూట్మెంట్ జరిగింది. పారామిలిటరీ దళాలలో కూడా మహిళలను చేర్పించి మహిళలు కూడా పురుషులతో అన్నిట్లలో సమానమని చెప్పి ఇవాళ అట్లా రిపబ్లిక్ డే నాడు పూర్తి స్థాయిలో త్రివిధ దళాల పెరేడ్నే మహిళలతోటి చేయించేటటువంటి దిశగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఒక దిశగా ఆలోచిస్తుంటే, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒక భూముల కోసం యూనివర్సిటీ భూములను హైకోర్టుకు దా ఇవ్వకూడదు, అది యూనివర్సిటీకే ఉండాలని చెప్పి పోరాటం చేస్తున్నటువంటి ఒక విద్యార్థి నాయకురాలి ని జుట్టు పట్టుకొని ఈడ్చుకుపోయేటటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది అంటే మీ ప్రభుత్వం మహిళా వ్యతిరేక ప్రభుత్వం కాదా అని మేము అడుగుతున్నాం. ఇవాళ చట్టసభల్లో కూడా మహిళలకు రిజర్వేషన్ ఉండాలి అని చెప్పి మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి దాదాపు అరవై ఏండ్ల పైచిలుకు అధికారంలో ఉన్నా కూడా థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వటం అనేటువంటిది చేతగాకపోతే కేవలం రెండు రెండు టర్ముల్లో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ముప్పై మూడు శాతం రిజర్వేషన్ని మహిళలకు చట్టసభల్లో కల్పించి ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి మహిళలంతా కూడా గౌరవంగా గర్వపడేలాగా చేసింది. ఒక దిక్కు భారతీయ జనతా పార్టీ మహిళల భాగస్వామ్యాన్ని ప్రతి దాంట్లో పెంచుకుంటూ పోతుంటే, ఇవాళ పోరాటాల్లో ఉద్యమాల్లో మహిళలు వస్తే ఆ మహిళల భాగస్వామ్యాన్ని తొక్కివేసి మహిళలను భయభ్రాంతులకు గురి చేసేటటువంటి విధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బిహేవ్ చేస్తోంది. ఇవాళ మీరు ఉద్యమాలు చేసేటటువంటి మహిళల పైననే ఇట్లాంటి అఘాయిత్యాలకు అరాచకాలకు పాల్పడితే మరిగా సామాన్య మహిళలకు మీరేం రక్షణ కల్పిస్తారు తెలంగాణ రాష్ట్రంలో? తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాలుగా క్రైమ్ రేట్ పెరిగింది. తెలంగాణ రాష్ట్రంలో మహిళల పైన జరుగుతున్నటువంటి క్రైమ్ రేట్లో మొత్తం భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం మూడో స్థానంలో ఉన్నది. మొత్తం దక్షిణ భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం మొదటి స్థానంలో ఉన్నది. రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడుకి వచ్చేసరికి పన్నెండు శాతం మహిళల పైన క్రైమ్ రేట్ పెరిగింది. ఇవాళ కొత్తగా వచ్చినటువంటి మీ ప్రభుత్వం దాన్ని తక్కువ చేయాలి, దాన్ని తక్కువ చేసే దిశగా చర్యలు తీసుకోవాలి, దానికి కారణమవుతున్నటువంటి బెల్ట్ షాపులను మీరు బంద్ చేయాలి, దానికి కారణమవుతున్నటువంటి పబ్ కల్చర్ను మీరు తక్కువ చేయాలి, దానికి కారణమవుతున్నటువంటి పోకిరీలు ఇవాళ ఎవరైతే మహిళల పైన పబ్లిక్గా కూడా ఇట్లాంటి అరాచకాలు చేస్తారో వాళ్ళ పైన ఉక్కుపాదం మోపి మహిళ జోలికొస్తే మీ అంతు చూస్తామని చెప్పేటటువంటి ఒక నిర్ణయాన్ని, ఒక ఆచరణ యోగ్యమైనటువంటి ఒక విధానాన్ని ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించాల. అది బంద్ పెట్టి మీరు ఇవాళ ఉద్యమాలు చేస్తున్నటువంటి మహిళల పైనే జుట్టు పట్టుకొని లాక్కపోతాము అని అంటే ఇవాళ తెలంగాణ సమాజం ఊరుకోదు.